ప్రియమైన సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ శ్రోతలారా, ఈ ఆదివారం రోజున మనం మొదటి పఠనంలో చక్కటి పఠనాన్ని ధ్యానిస్తున్నాం. అది ఏమిటంటే, పౌలు గారు పౌలుగా మారకపోకముందు ఆయన పేరుని సౌలు అని మనకు తెలుసు. ఆ సౌలు గారి పరివర్తన వృత్తాంతాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం. నిన్నటి సువిశేష పట్టణంలో సందేశంలో మనం తెలుసుకున్నాం, క్రీస్తు ప్రభుకి విరోధులు ఎక్కువ అవుతూ ఉన్నారు. ఆ క్రీస్తు ప్రభు బోధనను, ఆ వారి యొక్క బోధనను విశ్వసించి తండోపతండాలుగా వేల కొలది జనం ఆ ప్రభువుని విశ్వసిస్తూ జ్ఞానస్నానం పుచ్చుకుంటూ ఆ క్రైస్తవ సంఘం వ్యాప్తి చెందుతూ ఉంటే చూడలేకపోతూ ఒక తిరుగుబాటుదారుల్లాగా, వ్యతిరేకుల్లాగా, బద్ధశత్రువుల్లాగా ఎన్నో కుతంత్రాలు పన్నారు. వాళ్ళని హింసలకు గురి చేశారు. ప్రార్థనా మందిరాలను నేడు జరుగుతున్నట్టుగా ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేయటానికి కూడా వాళ్ళు వెనుకాడలేదు. కాబట్టి నేడు మనం ఎదుర్కొంటున్న ఈ శత్రుత్వము లేదా ఈ విరోధము అనేది నాటి నుండే వస్తూ ఉంది. ఎక్కడ సత్యం ఉంటుందో అక్కడ దాని శత్రువు కూడా ఉంటాడు అనేది మనం ఈ పఠనం ద్వారా తెలుసుకుంటాం. అందుకు ఈ సౌలు గారు ఒక మంచి ఉదాహరణగా నిలుస్తున్నాడు. ఆయన మతి భ్రమించిన వాడులాగా ప్రవర్తిస్తున్నాడు. ఉత్కృష్టుడుగా, మత ఛాందస్సుడుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఆ ప్రవర్తనలో ఆయన గర్వపడుతున్నాడు. ఎంతో నేను గొప్ప చేసుకుంటున్నాను, నా అంత వీరుడు ధీరుడు శూరుడు ఇంకొకడు లేడు అన్నట్టుగా పౌలు గారు ప్రవర్తిస్తూ సౌలు గారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ సౌలు మామూలోడు కాదండి, తెలివిగలవాడు, ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు, అధికారులంటే అతి వినయం గలవాడు. అందుకే క్రీస్తు విశ్వాసులను, క్రైస్తవులను చంపటానికి ఈ అధికారుల దగ్గరికి వెళ్ళి ఒక అధికార పత్రాన్ని కూడా తెచ్చుకున్నాడు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఇంత విపరీత బుద్ధితో ఉన్న ఈ సౌలుని క్రీస్తు ప్రభు ఒక్క దెబ్బతోటి, ఒక్క దృశ్యంతో అకస్మాత్తుగా ఆయనలో ప్రవేశించి, సౌలు సౌలు ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని ఒక్క ప్రశ్న ద్వారా ఆయన్ని పూర్తిగా మార్చేశాడు. ఆ విషయాన్ని మనం ఈరోజు సౌలు పరివర్తన వృత్తాంతంలో తెలుసుకుంటాం. నీవే గొప్పవాడివి, యోధుడివి అని నువ్వు అనుకుంటే దేవుని ముందు నువ్వు కొరగాని వాడివి అనేది ఈ సౌలు వృత్తాంతం ద్వారా తెలుసుకుంటాం. మనం ఒకటి తలిస్తే ఆ దైవం ఇంకొకటి తలుస్తాడు అన్న మన ఆది నానుడి అనేది పౌలు విషయంలో సంపూర్ణంగా పరిపూర్తి అయింది. సౌలు సౌలు ఎందుకు నన్ను హింసిస్తున్నావు? నన్ను అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే ఎవరు? ఆయన సంఘం, ఆయన విశ్వాసులు, ఆ యూదయ క్రైస్తవులు, ఆనాడు ఉన్న ఆ క్రైస్తవ సమూహాలని వాళ్ళని అంతమొందించాలని వాళ్ళ పెద్దలు పనిన పన్నాగంలో ఈయన ఒక విధంగా బానిస అయిపోయి వారి మనోభావాలను నేను అర్థం చేసుకున్నాను కాబట్టి వాటిని నేను పూర్ణంగా పరిపూర్ణంగా పరిపూర్తి చేయాలి అన్నట్టుగా ఆయన ముందుకు వస్తున్నాడు. దమస్కస్ నగరం, యెరూషలేము నగరం, ఈ రెండు పట్టణాల ప్రస్తావన మనం చూస్తాం. యెరూషలేముకు వైపు వస్తూ ఉంటే, ఎందుకంటే అక్కడే ఎక్కువగా క్రైస్తవ సహోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. సౌలు అటు ఆ దిశగా వెళుతూ ఉంటే యేసు ప్రభు అతన్ని అకస్మాత్తుగా దర్శించి ఆయన కండ్ల ముందు ప్రత్యక్షం కాకపోయినప్పటికీ శారీరకంగా తన స్వరం ద్వారా, వాణి ద్వారా పౌలు ఏం చేస్తున్నావు అని అడిగారు. ఈ ప్రశ్న ఒక తాత్వికమైనదే కానీ అందు అంతకే మనం పరిమితం చేయొద్దు. మనలో కూడా ఈ ప్రశ్న తలెత్తాలి. ఏం చేస్తున్నాను నేను? నీవే గనుక క్రీస్తు ప్రభుకి విరుద్ధంగా పనిచేస్తున్నావు అంటే యేసు ప్రభు నిన్ను పేరు పెట్టి పిలుస్తారు. ఈ సౌలును కూడా పేరు పెట్టి పిలిచారు. సౌలు సౌలు అని రెండుసార్లు పలికారు.
సౌలు మాత్రం గుర్తించక, నువ్వెవరవు, నా పేరు పెట్టి పిలుస్తున్నావేమిటి నువ్వు, అసలు నువ్వెవరు అని ప్రశ్నించారు. నీవు హింసిస్తున్న యేసును, ఆ యేసు క్రీస్తును నేనే అని ప్రభు అతనికి ఎరుకపరిచారు. ఎంత గొప్ప అద్భుతం! కాబట్టి ఎంతటి క్రూరుడినైనా యేసు ప్రభు తన వైపు తిప్పుకోగలరు, తన చేతిలో ఒక ఆయుధంగా, ఒక పరికరముగా మార్చుకోగలరు. ప్రపంచ యోధులందరిలో చాలామంది చివరి క్షణాల్లో క్రీస్తు ప్రభు చరిత్రను విని చదివి తెలుసుకొని, అయ్యో మా జీవితాన్నంతా వృధా చేసుకున్నామే అని ఎంతోమంది వాపోయారు. అందులో నెపోలియన్, బోనాపార్ట్ నెపోలియన్ అనేవాడు ఒకడు, ఇంకా ఉన్నారు. గాంధీ మహాత్ముడు కూడా హింసను చేపట్టకపోయినప్పటికీ అహింసనే అతను మనందరి ముందు ప్రవేశపెట్టినప్పటికీ యేసు ప్రభు చేత ఎంతగా ప్రభావితుడయ్యాడంటే ఆ ధన్యవాకులు, అష్టభాగ్యాలను చూడండి, వాటిని తన జేబులో పెట్టుకొని వెళ్ళేవాడు ఎక్కడికైనా. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క బోధనలు ఎంతో విధంగా ఎన్నో విధాలుగా మనల్ని ప్రేరేపిస్తుంటాయి అనేది మాత్రం మనం మర్చిపోవద్దు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆ అంశం ఈరోజు సౌలు గారి నుండి కూడా మనం తెలుసుకుంటాం. నీవే గనుక క్రీస్తు ప్రభు శత్రుడువుగా ఉంటే సమయం ఆసన్నమైంది, మారు. ఈ మారిన సౌలు తన పేరును కూడా మార్చేసుకున్నాడు, పౌలుగా మారాడు. ఈ పౌలు పేతురు గారితోటి పాటు మూల స్తంభాలుగా, స్త్రీ సభకు మూల స్తంభాలుగా నిలిచారు. నేటికి కూడా పౌలు గారు ఇచ్చిన ఆ క్రీస్తు ప్రభు సందేశం మీద, సువార్త మీద ఇచ్చిన వివరణలు, వేదాంతపరమైన వాదనలు ఉన్నాయి చూడండి, నేటికి కూడా బలమైనవిగా మన విశ్వాసాన్ని దృఢపరిచేవిగా ఉంటున్నాయంటే ఆనాడు క్రీస్తు ప్రభు సౌలు సౌలు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు తిరిగి నా దగ్గరికే రావాలి అని తనను పిలుచుకొని అతనిలో ఒక పరివర్తన తీసుకువచ్చి మనందరి ముందు ఒక మంచి ఉదాహరణగా మన ముందు నిలబెడుతున్నారు. ఏమిటి ఈ ఉదాహరణ అంటే, మనం దేవుణ్ణి ఇంకా విశ్వసించకుండా ఉన్నట్టయితే, ఆ క్రీస్తు ప్రభును తిరస్కరిస్తున్నట్టయితే, పౌలు గారిని ఆధారంగా తీసుకొని మనం తిరిగి క్రీస్తు ప్రభు సేవకులుగా ఉండటానికి మనం ముందుకు రావాలి అనేది మనం ఈరోజు తెలుసుకుంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే ఈరోజు మనకు ఈ సువిశేష పఠనం, మరి ముఖ్యంగా మొదటి పఠనంలో మనకు అందించిన ఈ శుభవార్త. దీన్ని మనం ధ్యానిద్దాం, ఆలకిద్దాం, తదనుగుణంగా మన జీవితాలను కూడా మార్చుకొని ఆ ప్రభుకే పునరంకితమవుదాం. ఆమేన్.